గత ప్రభుత్వం ఏకపక్షంగా తెచ్చిన నూట పదిహేడు జీవోను తక్షణం రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి చక్రవర్తి, జిల్లా ప్రధాన కార్యదర్శి నగేష్, జిల్లా అసోసియేట్ అధ్యక్షులు వివి రమణ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా విద్యాశాఖ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలల మనుగడకు ముప్పు కలిగిస్తున్న ఈ జీవో కారణంగా మూడు, నాలుగు, ఐదు తరగతుల విలీనం ప్రక్రియను కూడా వెంటనే రద్దు చేయాలని వారు కోరారు. తరగతులను విలీనం చేయడం ద్వారా విద్యార్థుల సంఖ్య తగ్గిపోయి పాఠశాలలను మూసివేస్తున్న కారణంగా గ్రామీణ ప్రాంత పేద విద్యార్థులకు విద్య దూరమైపోతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇది విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘించడమేనని వారు స్పష్టం చేశారు. ఉపాధ్యాయుల అభ్యంతరాలను పెడచెవిన పెట్టిన గత ప్రభుత్వం మొండిగా అమలు చేసి పాఠశాల విద్యను ప్రమాదకర స్థితిలో పడేసిందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా నాడు నేడు పథకాల ఫోటోలు, అనాలైన పనిభారం వంటి బోధనేతర పనుల నుంచి ఉపాధ్యాయులను తప్పించాలని ఆయన కోరారు. ప్రచార యావతో ఉపాధ్యాయులపై కక్షపూరితంగా వ్యవహరించడం జరుగుతుందన్నారు. ఈ ధర్నాలో జిల్లా గౌరవ అధ్యక్షులు సాయిరాం, జిల్లా మహిళా అసోసియేట్ నాయకురాలు బి నాగమణి, నాయకులు Prasadarao, T Sitaramayya, P V V Satyanarayana, B Nookaraju తదితరులు పాల్గొన్నారు.
అసోసియేట్ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. రాష్ట్ర యూటీఎఫ్ సంఘం పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిఏఓ కేంద్రాల ముందు నిరసన తెలియజేస్తూ ఉన్నాం. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నూట పదిహేడు జీవోలో ఉన్నటువంటి అసంబద్ధాలు ఈ ప్రభుత్వం సరిచేయకుండా బ- బదిలీలు, ట్రాన్స్ఫర్స్, అలాగే ప్రమోషన్స్ అనేటువంటి ఒక కొత్త విధానంతో ముందుకు వెళ్తున్న ఈ తరుణంలో సంఘ నాయకుల యొక్క సూచనలు తీసుకోకుండా ఎదర ఎదరికి వెళ్తూ ఉంది. వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలని యూటీఎఫ్గా మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా హై స్కూల్లో సమాంతర మీడియం కొనసాగించాలి, వన్ is to twenty నిష్పత్తిలో ఉపాధ్యాయులు ఉండాలి. అలాగే బదిలీల సమయంలో ఏ పోస్టును బ్లాక్ చేయకూడదు, ఉన్నటువంటి అన్ని ఖాళీలను పారదర్శకంగా ప్రదర్శించాలి. అంతేకాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది అమలు చేయాలి అనేటువంటి ప్రధానమైన డిమాండ్తో ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి అప్గ్రేడెడ్ అయినటువంటి యూపీ స్కూల్స్లో సబ్జెక్ట్ టీచింగ్ కొనసాగించాలి. ఇది కూడా మన ప్రధానమైన దృష్టిలో పెడతా ఉన్నాం. ఈ విధంగా ప్ర- ఏ రకమైనటువంటి లోటుపాట్లతో ఉన్నటువంటి ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి నిబంధనలు సవరించాలి. ఉపాధ్యాయ సంఘాలు ఇచ్చిన సూచనలు తీసుకుని ఈ బదిలీలు, ప్రమోషన్తో పారదర్శకం చేయాలని యూటీఎఫ్లో కోరుతున్నాం.
జిందాబాద్ జిందాబాద్. కొనసాగించాలి ఉన్నత పాఠశాల.
కొనసాగించాలి. అన్ని ఉపాధ్యాయ ప- ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to forty five ని కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి. అన్ని కేడర్లో మాన్యువల్ కౌన్సిలింగ్ ని కొనసాగించాలి, కొనసాగించాలి. అన్ని
యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కూడా డిఈఓ ఆఫీస్ కేంద్రాల వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రధానంగా ముఖ్యమైనటువంటి ఉపాధ్యాయుల పాఠశాలల రేషనలైజేషన్, ఉపాధ్యాయుల రేషనలైజేషన్, బదిలీల అంశాల మీద ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో నూట పదిహేడు జీవో తీసుకుని వచ్చి మరి పాఠశాలని క్రమబద్ధీకరించి చాలా పాఠశాలని మూసివేతకు గురి చేసి విద్యా వ్యవస్థను అస్తవ్యస్తంగా చేయడం జరిగింది. దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడం వల్ల ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చే ముందే నూట పదిహేడు జీవోని రద్దు చేస్తాము, అట్లాగే దానికి ప్రత్యామ్నాయంగా మేము చాలా మంచి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మరి దానికి విరుద్ధంగా అయితే ఈ ప్రభుత్వం కూడా చర్యలు అయితే కనిపించడం లేదు. గత ప్రభుత్వం ఏదైతే అమలు చేసిందో అదే పద్ధతిలో ఈ ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఉంది. మరి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రధానంగా మూడు నాలుగు ఐదు తరగతులు హై స్కూల్స్లో మెర్జ్ చేశారు. మరి దాన్ని ఇప్పుడు తీసుకుని వెళ్ళి మళ్ళీ ప్రాథమిక పాఠశాలలో మళ్ళీ విలీనం చేస్తామని చెప్తున్నారు. మరి మోడల్ పాఠశాలలు అని చెప్పేసి అరవై పైబడి రోజులు ఉన్నటువంటి పాఠశాలని మోడల్ ప్రాథమిక పాఠశాలలుగా గుర్తిస్తామని అంటున్నారు. మిగతా పాఠశాలన్నీ ఒకటి రెండు తరగతులకే పరిమితం చేస్తారు.
నా పేరు వి వెంకటరమణ, జిల్లా అసోసియేట్ అధ్యక్షులు, కాకినాడ జిల్లా ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్. మరి ఈరోజు మా యొక్క రాష్ట్ర సంఘం ఇచ్చినటువంటి పిలుపు మేరకు రా- రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో డిఈఓ ఆఫీసుల వద్ద ఈ యొక్క ధర్నా కార్యక్రమం అనేటువంటిది.